ఈ ఓంకారము అనేది పరమాత్మ యొక్క ముఖ్య నామము అయినా కూడా మనము ప్రతినిత్యము ఈ ఓంకారాన్ని ఉచ్చరించినంత మాత్రానే మన శారీరక ఆరోగ్యము, మానసిక ఆరోగ్యాన్ని పొందవచ్చు అనేది ఒక విషయం అర్థమైంది గురూజీ. ఇంకోటి, ఓంకారం చెప్పే మనము మంత్రోచ్చారణ చేస్తాము. ఓంకారం ఎంత మాత్రలో చెప్పామో అక్కడే అక్కడ నుండి అంత ఉచ్చారణతోనే మళ్ళా మంత్రం కూడా చెప్పాలి అనేది కూడా ఒక కొత్త విషయం అనిపించింది గురూజీ. ఊరికే ఓం అని మంత్రం మొదలు పెడతా ఉంటాము. అది ఒక కొత్త విషయం గురూజీ ఈరోజు. ఈ ఓంతోనే మన ఓంతోనే ఇంత ఓం ఉచ్చారణ చేస్తేనే ఇంత శారీరక మానసిక ఆరోగ్యం ఉన్నప్పుడు ఇంకా మంత్రోచ్చారణ చేస్తే ఇంకెట్లా ఉంటుంది అనే ప్రశ్న నాకు ఈరోజు అనిపించింది గురూజీ.
ఉపాసన చేస్తే ఇంకెలా ఉంటుంది? పూర్తి సమర్ సమర్పణ చేసి నిండా మునిగితే ఎలా ఉంటుంది?
ఆ గురూజీ,
ఊరికే ఉచ్చరిస్తే ఇంత లాభం అయితే నిండా మునిగితే ఎలా ఉంటుంది?
అవును గురూజీ. ఆ సమర్పణ భావంతో, భక్తి భావంతో, అందుకే సినిమాలలో కూడా ఎంతో భక్తి భావం లోపల నుండి ఇంకా ఏవి పట్టకుండా అట్లా అట్లాంటి భక్తి మనకు కూడా వచ్చినప్పుడు మాత్రమే, మనం అంత ప్రయత్నం చేస్తే మాత్రమే మనం పరమాత్మను పొందడానికి అర్హులము అనిపించింది గురూజీ. ఆ సమర్పణ భావము అనేది అలవర్చుకోవడానికి ప్రయత్నం చేస్తాను గురూజీ. ధన్యవాదాలు. నమస్తే.
ఈరోజు సూత్రం విద్యయా శ్రద్ధయా ఉపనిషద. విద్య ద్వారా, శ్రద్ధ ద్వారా, ఉపనిషత్తు ద్వారా అంటే పరామర్శ, తెలిసిన వారి యొక్క పరామర్శ, మార్గదర్శనంలో, సన్నిధిలో ప్రయత్నం చేయడం అవసరం.
ఆ గురు ఆ గురూజీ
ఈ రహస్యం ఈ రహస్యం అర్థం చేసుకోవాలి.
నమస్తే గురూజీ.
ఎందుకు సఫలత లభించడం లేదు, ఎందుకు వ్యర్థమవుతుంది మన ప్రయత్నం, ఎక్కడ వ్యర్థమవుతుంది, ఎక్కడ తప్పు చేస్తున్నాం, విద్యాపూర్వకంగా బుద్ధిపూర్వకంగా చేయడం లేదా, జ్ఞానపూర్వకంగా, లేదా శ్రద్ధ తగ్గిందా, లేదా మనం అనుకొని ఊహించుకొని చేసుకుంటున్నామా మనకు నచ్చినట్టుగా, అనుభవం ఉన్న వారి యొక్క సలహాలతో ప్రయత్నం చేస్తున్నామా లేదా,
ఆ!
అంటే సత్యాన్ని తెలుసుకొని విధి విధానాలను తెలుసుకొని చేస్తున్నాము, ఊరికే అలా చేసేసుకుంటున్నామా మనకు నచ్చినట్టు.
గురూజీ.
ఉపనిషద అంటే దాని అర్థం అది. ఉపనిషత్ అంటే అందు మూడు అర్థాలు వస్తాయి, రెండు ఉపసర్గలు ఉన్నాయి. ఉప ని షద ధాతు, లేదంటే విశరణం అని, అవసానం అని, గతి అని ఇంతకుముందు కూడా చెప్పడం జరిగింది.
ఆ!
ఉపనిషత్ అంటే అర్థం అది. సామాన్య ఉపనిషత్ శబ్దం ఉపనిషత్తులో రాదు, ఇక్కడ ఒక చోట వచ్చింది, ఇంతకుముందు కూడా వచ్చింది ఉపనిషత్ అనమాట. గమనించారు. ఎందుకు అలా అన్నారంటే తప్పకుండా జ్ఞానుల యొక్క అంటే ఋషుల మహర్షుల యొక్క పరామర్శతో మార్గదర్శనంలో ప్రయత్నం చేయాలి సాధన. ఎందుకంటే వారు అనుభవించిన వారు ఉన్నారు, అందుకే వారి యొక్క పరామర్శ మార్గదర్శనం సలహాలు అవసరం.
హ్మ్. హ్మ్.
అలా ఏ పనైనా ఈ మూడు గుర్తుంచుకోండి.
ఆ!
ఏ పని ఎక్కడైనా స్థూలమైన స్థూలమైన పని కూడా విద్యయా శ్రద్ధయా ఉపనిషద సూత్రం రాసి పెట్టుకోండి.
అనుభవంతో.
విద్య అంటే జ్ఞానపూర్వకం, శ్రద్ధ అంటే సత్యాన్ని ఒప్పుకోవడానికి సిద్ధమయ్యి, లేదా జాగ్రత్తగా శ్రద్ధతో చాలా జాగ్రత్తగా. అక్కడ భక్తి కూడా ఉంటుంది. భక్తి అంటే తగ్గి ఆదేశాలు పాటించడానికి సిద్ధంగా ఉన్నప్పుడు భక్తి అంటాం.
ఆ! గురు
భక్తుడు అంటేనే తగ్గిన వాడు అని అర్థం. భక్తి అంటే తగ్గి ఉండడమే, భాక్తం అంటాం కూడా దాన్ని, కొందరు భాక్తం కూడా అంటారు. అంటే తగ్గి ఉండడం, సెకండరీ అంటాం ఇంగ్లీష్లో, సెకండరీగా ఉండడం, ప్రైమరీ కాదు, సెకండరీగా ఉండడమే భక్తి. ప్రయత్నం చేయండి, ఈ రహస్యాన్ని పట్టుకోండి, ఈ సూత్రాన్ని పట్టుకోండి, తప్పకుండా సఫలత లభిస్తుంది. మనం మన కర్మలు ఫలాన్ని ఇస్తాయి. వీర్యవత్తం వీర్యవత్తరం శబ్దం వీర్యవత్తం.
ఆ! వీర్యవంతులు.
ఇంకా
నమస్తే గురూజీ. ధన్యవాదాలు.
ఇంకెవరైనా ప్రశ్నలు, సందేహాలు, మీ అనుభూతి, మీ నిర్ణయం, మీ సంకల్పం. సంకల్పం కూడా తీసుకోండి. రోగాల విషయం కావచ్చు, బాధలు కావచ్చు, సమస్యలు కావచ్చు, ఎందుకు పోవడం లేదు, ఎందుకు ఎందుకు నేను అనుకున్నది సాధించడం లేదు, నా కోరికలు ఎందుకు పూర్తి కావడం లేదు, ఇన్ని ఉపాయాలు ఉన్నాయి. చెప్పండి ఎవరైనా
గురుజీ నమస్తే గురుజీ.
చెప్పండి.
కోరికలు జరగడం భ్రమలో ఉంటే పోవు గురుజీ, మరి అలాగా అర్థమవుతుంది.
భ్రమలో ఉండకూడదు.
అదే గురుజీ. గురుజీ ఆకాశంకి ఏ రంగు ఉండదు అన్నారు గురుజీ.
ఆకాశం రంగు ఎక్కడిది? ఆకాశం రంగు అంతా అక్కడ నీళ్లు కానీ లేదా పొగ, దుమ్ము, ధూళి కణాలే.
గాలికి ఆకారం ఉందా?
ఆ, మరి
గాలికి ఆకారం ఉందా? గాలిని ఫోటో తీస్తామా? కెమెరాతో ఫోటో తీయమా?
ఆ, లేదు గురుజీ. ఆ, లేదు.
గాలి కంటే సూక్ష్మం ఆకాశం. గాలి కనిపించదు, గాలే ఫోటోలో రాదు.
ఆ, గురుజీ.
ఆకాశం దానికంటే సూక్ష్మం. మనకు కనిపించే నీలి రంగు అందులో నీరున్నట్టు, నీలి రంగు అంటే నీళ్లు ఉన్నట్టు. ఇది గమనించండి. ఇప్పుడు ఎండాకాలం అంతా ఉండదు, వర్షాకాలంలో ఎక్కువ నీళ్ళు నీళ్ళు ఉంటుంది చూడండి. వర్షం వచ్చిన తర్వాత ఇంకా నీలి నీలి రంగు పెరిగిపోతుంది. అంటే నీరు, నీటి యొక్క రూపం అది.
గురుజీ. ఉమ్,
నీటి యొక్క కారణంగా నీలి నీలి అనిపిస్తుంది.
గురుజీ.
పొగ పొగ అనిపిస్తుంది, పులి పొగ కూడా ఉంటుంది.
ఉమ్. మరి అంటుంటారు గురుజీ, ఆకాశం నీలవర్ణం అనేసి అంటారు కదా.
ఆ ఆకాశం నీ నీలి ఆకాశం అంటారు. ఆకాశం నీ ఆకాశం అంటే నీలి రంగు అని కాదు, నీలి ఆకాశం అంటే ఆకాశం నీలి రంగు ఉందని అర్థం. నీలి నీలి ఆకాశం, నీలి ఆకాశం అంటే ఆకాశం నీలి వర్ణం ఎప్పుడు ఉండదు కదా మరి, అలాగే ఎప్పుడు నీలం ఉండాలి కదా.
ఆ, ఆ, గురుజీ.
ఆకాశం నీలం అయితే ఎప్పుడు ఉండాలి, ఎండాకాలం కూడా ఉండాలి. వర్షాకాలం ఎందుకు నీల నీలం ఉంటుంది?
ఆ, ఆ,
అది వర్ణన, వర్ణించడానికి.
ఆ, గురుజీ. గురుజీ.
ఒకటి గుర్తుంచుకోండి, గాలికి ఆకారం లేదు, గాలి కంటే సూక్ష్మం. ఆకారం ఎలా ఉంటుంది?
ఆ, లేదు గురుజీ.
అదే కనిపించదు, ఎందుకంటే సూక్ష్మము ఆకాశం కనిపించదు.
ఆ, గురుజీ.
ఫోటో తీస్తే రాదు, ఫోటో తీస్తే వచ్చేది అక్కడ కనిపించే ఆ దుమ్ము, ధూళి, పొగ, నీరు, నీటి కణాలు అవి కనిపిస్తాయి.
ఆ, గురుజీ. ఆ, ధన్యవాదాలు.
ఇంకా ఇంకా ఈరోజు వ్రతం పెట్టి తీసుకోండి. ఎందుకు నేను ఓడిపోతున్నాను, ఎందుకు రోగాలు తగ్గడం లేదు, ఎందుకు బాధలు పోవడం లేదు, ఎందుకు సమస్య పోవడం లేదు, ఎందుకు నా సాధన వ్యర్థమవుతుంది, నా ప్రయత్నం వ్యర్థమవుతుంది, అనుకున్నది సాధించలేకపోతున్నాను, కారణం ఏంటో చూసుకోండి. ఇవి ఉన్నాయా? విద్యయా శ్రద్ధయా ఉపనిషద, ఈ మూడు పాటిస్తున్నామా లేదా చూసుకోండి. ఈరోజు వ్రతం, ఈరోజు కనీసం ఒకరోజు వ్రతం పాటించండి. ఇంకా ఎవరైనా
ఓం నమస్తే గురుజీ.
చెప్పండి.
ఏ పరమాత్మ దర్శనం అని హిందీలో అనువాదం చేసినటువంటి సూర్యదేవర హరినారాయణ గారు పరమాత్మ దర్శనం అని ఒక బుక్ రాశారు గురుజీ, చదివాను అది. దాంట్లో ఏంటంటే ఓముని కొన్ని లక్ష లక్ష సార్లు కానీ, భూహు భువహ స్వహ అని ఒక లక్ష లక్ష యాభై వేల సార్లు కానీ, లేదా గాయత్రి మంత్రాన్ని కానీ అన్నిసార్లు చెప్పిస్తే ఈ భూలోక అంతరిక్ష జీవలోకాల జ్ఞానం లభిస్తుందని ఒక్కో దానికి ఒక్కో రకమైనటువంటి ఫలితాన్ని చూపించే విధంగా చెప్పారనేటప్పుడు అప్పుడు అలాగా అన్నిసార్లు చెప్పించడం అన్నటువంటిది శ్రద్ధాపూర్వకంగా, విద్యాపూర్వకంగా, ఉపనిషత్పూర్వకంగా చేస్తేనే లభ్యమవుతుందనే విషయం అర్థమవుతుంది గురుజీ.
ఇక్కడ సంఖ్య అనేది ఇన్ని సార్లు జపిస్తే ఇంతొస్తుందని చెప్పడం అని కంటే ఈ ఈ మూడిటి ప్రకారంగా జపిస్తే వస్తుందా? లేకపోతే ఏంటని ఒక డౌటు.
సంఖ్య ముఖ్యం కానే కాదు.
గురూజీ.
మీరు ఎన్నిసార్లు చేశారని కాదు, ఎంత శ్రద్ధతో చేస్తున్నారు, ఎంత విద్యతో, ఎంత బుద్ధితో, ఎంత ఇతరుల యొక్క సలహా సహకారాలతో వారి యొక్క మార్గదర్శనంలో చేయడం అనేది.
అవును గురూజీ.
నేర్చుకుంటప్పుడు గురువు గారి యొక్క మార్గదర్శనం మనం నేర్చుకుంటాం కదా.
అవును గురూజీ.
అది పాఠశాలకు వెళ్ళినా, ఎక్కడ వెళ్ళినా, ఏ పనైనా, ఏ విద్య అయినా అనుభవం ఉన్న వారి అనుభవం ఉన్న వారితో నేర్చుకోవాలి కదా.
గురూజీ. అవును గురూజీ.
చిన్నపిల్లవాడు ఉంటాడు అనుకోండి, ఏ పాఠశాలకు వెళ్ళకుండా ఎవరిని అడగకుండా ఏది నేర్చుకోకుండా ఉంటే ఎలా ఉంటుంది? అన్ని వచ్చేసిన నాకు వచ్చేసిన అనుకుంటే ఎలా ఉంటుంది?
హ్మ్.
చేసిన పని చేస్తుంటాడు, తప్పే చేస్తుంటాడు అనుకోండి. ఒక పని చేస్తున్నాడు, తప్పే చేస్తున్నాడు, తప్పుడు ఉచ్చరిస్తున్నాడు ఉచ్చారణ అనుకోండి. మన చిన్నప్పటి నుంచి శబ్దాలు మహాప్రాణాలు లేకుండా దీర్ఘాలు లేకుండా ఉచ్చరించడం చేస్తుంటాం, అలాగే ఉండిపోతుంది. మీరు వంద సార్లు చెప్పి చెప్పండి, వెయ్యి సార్లు చెప్పండి, ఇంకా అది చెడిపోవడానికి ఇంకా గట్టి అవుతుంది. అది తప్పుడు ఉచ్చారణ అనేది వంద సార్లు, వేల సార్లు, కోటి సార్లు చేస్తే ఏమవుతుంది? తప్పుడు ఉచ్చారణ ఇంకా స్థిరమైపోతుంది కదా.
అవును గురూజీ.
సరైన విధానంలో ఒక మార్గంలో వెళ్తున్నారు, సరైన మార్గం వెళ్ళడం లేదు, ఎటో వెళ్ళిపోతున్నారు. వంద సార్లు వెళ్ళారు, గమ్యం చేరుకుంటారా? వెయ్యి సార్లు వెళ్ళారు ఆ మార్గంలో, గమ్యం చేరుకుంటారా?
అంటే పర్టిక్యులర్‌గా ఆ సంఖ్య చూపించడంలో ఉద్దేశ్యం ఏంటంటే అంత పరిశ్రమ చేయాలని దానికోసం వాళ్ళకి పెట్టారేమో మరి వారు. హుహు. గురూజీ.
సంఖ్యకు ఉద్దేశం అభ్యాసం చేసుకోండి అని చెప్పడానికి. మాటి మాటికి మనం హోంవర్క్ చేయండి, పదిసార్లు రాయండి ఎందుకంటాం?
అదే. అదే.
పదిసార్లు రాసినంత మాత్రం శుద్ధమవుతుంది? అప్పుడు వంకర వంకర రైటింగ్ వంకర ఉందనుకోండి, పదిసార్లు రాశారు, శుద్ధమవుతుంది.
ఆ!
అక్షరం తప్పు రాస్తున్నారండి, వంకర టింకరగా పదిసార్లు రాశారు, వంద సార్లు రాశారు, శుద్ధమవుతుందా?
గురూజీ.
కానీ నేర్పించాలి కదా, అది వంకర ఉంది సరిగా ఇలా రాయని నేర్పించి చూపించాలి కదా.
అవును గురూజీ.
వారు అది వంకర ఉంది అని అంటున్నాం, వంకర ఉంది కాబట్టి మీరు వంద సార్లు వెయ్యి సార్లు రాయండి అంటున్నాం.
అవును.
మీ ఉచ్చారణ బాగాలేదండి వంద సార్లు చెప్పండి అంటే శుద్ధం ఏది చెప్పలేదు, మీకు నేర్పించలేదు ఏది శుద్ధమో. శుద్ధం నేర్పించకుండా చెప్పకుండానే మీరు వంద సార్లు చెప్పండి అదే అంటే ఆ తప్పేదో వంద సార్లు చేస్తున్నారు అనమాట కదా. సరి అయింది ఏమిటో చెప్పిన సరి అయింది ఏమిటో చెప్పిన తర్వాత చెప్పాలి.
ఈ శబ్
ఇది సరి అయింది, దీన్ని వంద సార్లు అభ్యాసం చేసుకోండి, వెయ్యి సార్లు చేసుకోండి, ఇంకా శుద్ధం చేసుకోండి.
అదేనండి గురూజీ.
సరైన మార్గం చూపించి ఈ మార్గంలో వెళ్ళండి అంటే బాగుంటుంది. కానీ అసలు మార్గం చూపించకుండా తప్పుడు మార్గం వెళ్తుంది, తప్పుడు మార్గంలో వెళ్తున్నారు కదా, అదే మార్గంలో వంద సార్లు వెళ్ళండి అంటే ఎలా ఉంటుంది?
అవును.
ఒక తాగుబోతున్నాడు అనుకోండి, మీరు వంద సార్లు వెయ్యి సార్లు తాగండి అంటే ఎలా ఉంటుంది?
అర్థమవుతుందా రహస్యం?
గురూజీ అర్థమవుతుంది.
విద్యయా శ్రద్ధయా ఉపనిషద, ఈ మూడు పదాలు రాసుకోండి, గుర్తుంచుకోండి. ఉపనిషత్ అంటే ఈ ఉపనిషత్తులు కాదు. ఉపనిషత్ అంటే ఉపనిషత్తు అనుకోకండి. ఉపని, ఉప అంటే సమీపం నుండి నియమపూర్వకంగా, అంటే గురుగారి సన్నిధిలో ఉండి నియమపూర్వకంగా నిరంతరము నిష్ఠతో నియమాలతో ఏం చేయాలి? శ్రద్ధ కూర్చోవాలి, అక్కడ ఉండి నేర్చుకోవాలి, అప్పుడు వస్తుంది ఉపనిషద. ఉపనిషత్తు ద్వారా అంటే అది దేని కొరకు? గతి కొరకు. గతి అంటే జ్ఞానం కొరకు. గతి అంటే గమనం, జ్ఞానం ప్రాప్తి, ప్రాప్తి కొరకు. మనం ఏదైనా పొందాలంటే గతి కొరకు. దాని అర్థం శ్రద్ధ దాంట్లో వచ్చేసింది. అవసానం అంటే క్షీణింప చేసుకోవాలి, తప్పులను దోషం దూరం చేసుకోవడం కొరకు ప్రయత్నం చేయాలి.
నమస్తే గురూజీ, ధన్యవాదాలు.
వేసాలు రాయండి, కానీ ఏం రాస్తారు? సరిగా సరి అయినటువంటి మార్గం తెలుసుకొని ఉపాయం తెలుసుకొని రాయండి. అప్పుడు వంద సార్లు అనండి, వెయ్యి సార్లు అనండి, కోటి సార్లు అనండి. అసలు ఉద్దేశమే లేదు, అసలు లక్ష్యమే లేదు, వంద సార్లు అన్నారు, ఏమి లాభం?
అవును గురూజీ.
ఉద్దేశం ఏంటంటే దాంట్లో అభ్యాసం చేసుకోవడం కొరకు అంత మాత్రమే. రామకోట రాస్తారు, రామకోట రాస్తారు, మనసు అంతా ఎక్కడ ఉందనుకోండి, ఏమి లాభం? రామకోట రాయండి, కోమకోట రాయండి. ఇప్పుడు ఇన్నేళ్ళు అయిందండి మీ అనుభవం చెప్పండి ఎవరైనా. ఇన్నేళ్ళ నుంచి ప్రయత్నం చేస్తున్నాము, ఎంత మార్పు వచ్చింది మన వ్యవహారములో, మన అలవాట్లలో, మన దినచర్యలో, మన భావాల్లో, మన సాధనలో ఏమైనా మార్పు వచ్చిందా, ఫలితం వచ్చిందా? ప్రతిరోజు లేస్తున్నాం, ప్రయత్నం చేస్తూనే ఉన్నాం, ఏం మార్పు వచ్చింది చూసుకోండి. కొందరు అన్ని అన్ని కార్యక్రమాలు పాల్గొంటారు, అంతటా తిరుగుతుంటారు, ప్రవచనాలు ఇస్తుంటారు, ప్రవచనాలు వింటుంటారు, ప్రతి శిబిరంలో వెళ్తుంటారు. ఎందరెందరు మారినారు? పది శిబిరాలు పాల్గొన్న వారు మారినారా? ఒక శిబిరంలో పాల్గొన్న వారు మారినారా? అలా ఏమైనా ఉందా? పది శిబిరాలు పాల్గొంటేనే, అన్ని కార్యక్రమాలు పాల్గొంటేనే మార్పు వస్తుందని అది లేదు కదా. ఒక పుస్తకం పదిసార్లు చదివితే అర్థమవుతుంది అనేది ఏం లేదు కదా. కొందరికి ఒకేసారి అర్థమైపోవచ్చు సరైన నియమాలు పాటిస్తే. ఈరోజు చెప్పినటువంటి రహస్యం అది. మనం ఎంత ప్రయత్నం చేస్తున్నాము, ఎంత శ్రమిస్తున్నాము కాదు. కొందరు కొందరు ఉంటారు, దినమంతా శ్రమిస్తుంటారు, జీవితం అంతా శ్రమిస్తుంటారు, కానీ ఏమి సాధించరు. కారణం విద్యయా శ్రద్ధయా ఉపనిషద అనేది లేదు, పాటించడం లేదు. పట్టుకోండి రహస్యాన్ని పట్టుకోండి. ఇంకా చూసుకోండి ఈరోజు ఎందుకు ఓడిపోతున్నాను, ఎందుకు ఆగిపోతున్నాను, ఎందుకు నా కోరికలు నెరవేరడం లేదు, అనుకున్నది సాధించడం లేదు. అవి రోగాలు కావచ్చు, బాధలు కావచ్చు, సమస్యలు కావచ్చు, ప్రశ్నలు సందేహాలు కావచ్చు. ఇంత విన్నప్పుడు కూడా ఎందుకు మార్పు రావడం లేదు, ఎందుకు నాలో తృప్తి సంతృప్తి కలగడం లేదు, ఎందుకు అవగాహన పెరగడం లేదు, ఇంకా సందేహాలు ఎందుకున్నాయి, ఇలాగెందుకుంటున్నాను, ఇక్కడే ఎందుకుంటున్నాను, ఏ మార్పు లేకుండా, కారణం ఏమిటి పట్టుకునే ప్రయత్నం చేయండి. ఈరోజు ఒక వ్రతం పెట్టుకోండి, రోజు ఉంచుకుంటే ఇంకా మంచిది. ప్రతిరోజు ఇదే వ్రతం పెట్టుకోవడం మంచిది. చూసుకోవాలి ప్రతి పనిలో, ప్రతి సందర్భంలో కూడా చూసుకోవాలి. విద్యయా శ్రద్ధయా ఉపనిషద, అలా ఉంటే వీర్యవత్తరం అవుతుంది మన ప్రయత్నం. శుభం. ఇంకా ఇంకెవరైనా ప్రశ్నలు, సందేహాలు, సూచనలు ముగించేద్దాము. శుభం. సర్వేభ్యో నమో నమః.